Bigg Boss buzz ఇంటర్వ్యూకి వచ్చిన ప్రియాంక ఫిఫ్త్ పొజిషన్లో హౌస్ నుంచి బయటకు వచ్చేసింది కదా. Anyway Geethu Royal big fan అంట ప్రియాంకకి. గీతూ రాయల్ ఇంటర్వ్యూలో అయితే ఇంటర్వ్యూ చేయకుండా ముందైతే నీకు ఒక బిగ్ ఫ్యాన్ని నేను అని చెప్తుంది గీతూ రాయల్. ఎనీవే లేడీస్కి లేడీస్ ఫ్యాన్ ఫాలోయింగ్ అంటే కొంచెం ఆశ్చర్యకరమైన విషయమే కదా. ఎనీవే బిగ్ బాస్ బజ్లో వచ్చిన ప్రియాంక ఇంటర్వ్యూలో చెప్పింది, నేను ఇంకా సెకండ్ పొజిషన్లో ఉంటే బాగుండు అనుకుంది. ఎవరికైనా ఆ పొజిషన్ ఉండాలి అని అనుకుంటారు కదా. కొన్ని మిమ్మీస్ కూడా చూపించింది అనుకోండి గీతూ రాయల్. ఇంకా బిగ్ బాస్ బజ్ ఇంటర్వ్యూతో తన బిగ్ బాస్ హౌస్కి బాయ్ చెప్పబోతున్న ప్రియాంక. ఎనీవే ఫిఫ్త్ పొజిషన్లో బయటకు వచ్చేసిన ప్రియాంక తను ఎలా ఫీల్ అవుతుందా అనేది ఇంటర్వ్యూలో అయితే క్లియర్గా చూపిస్తారు. ఎనీవే ప్రోమోలో అయితే మనకి కొంచెం కొంచెం బిట్సే చూపించారు కదా. మీరైతే ప్రియాంక ఫిఫ్త్ పొజిషన్లో ఉండడం కరెక్టా అనుకుంటున్నారా? ఎనీవే లేదంటే సిక్స్త్ పొజిషన్లో వెళ్ళాల్సింది ప్రియాంక అనుకుంటున్నారా అనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. శోభ అయితే ఫుల్ డల్ అయినట్టు క్లియర్గా తెలుస్తుంది షోలో. ఎందుకంటే ప్రియాంక టాప్ ఫైవ్లో ఉందంటే అలాగే అనిపిస్తుంది కదా. ఫస్ట్ టైం ఎవరైనా వాచ్ చేస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి.